Healthy Five multi speciality hospital, Jammigadda, Suryapet. Phone numbers seven zero seven five nine four one seven five seven మరియు double nine four nine six four one seven five seven.
నమస్కారం, ట్వంటీ ఫోర్ అవర్స్ టీవీకి స్వాగతం. ఇంజనీరింగ్, అగ్రికల్చరల్, ఫార్మసీ ఎంట్రన్స్ ప్రవేశ పరీక్ష ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలలో సూర్యాపేట జయ జూనియర్ కాలేజ్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో నూట నలభై ఒకటి, రెండు వందల అరవై ఆరు, ఆరు వందల తొంభై ఐదు, తొమ్మిది వందల పదమూడు, తొమ్మిది వందల పదిహేడు ర్యాంకులు సాధించారని, సూర్యాపేట జిల్లాలో జయ కాలేజ్ సంచలన విజయాలు సాధించిందని జయ కాలేజీ కరస్పాండెంట్ జయా వేణుగోపాల్, డైరెక్టర్లు బింగి జ్యోతి, జల్లా పద్మలు తెలిపారు. వెయ్యిలోపు ఐదు మంది, ఐదు వేల ర్యాంకులోపు పదకొండు మంది, పదివేల ర్యాంకులోపు ఇరవై నాలుగు మంది, ఇరవై ఐదు వేల ర్యాంకులోపు యాభై మూడు మంది విద్యార్థులు ర్యాంకులు సాధించారని తెలిపారు. ప్రతిభను కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు, కృషి చేసిన అధ్యాపక బృందానికి, సహకారం అందించిన తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు.
అరవై ఆరు. Good good. Congratulations, congratulation. రేపు రేపు నీట్ కోసం మనం ఇంకా మీటింగ్ చేయాలి. గుడ్.
పేరు తేజ. నాకు ఎంసెట్లో వన్ ఫార్టీ వన్ ర్యాంక్ వచ్చింది. మా నాన్న పేరు కన్నా శ్రీను. మా డాడీ జయా జూనియర్ కాలేజ్లో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తారు. నేను సెవెంత్ క్లాస్ నుంచి చదువుతున్నా. ఇక్కడ చెప్పిన ఫౌండేషన్ ద్వారా నాకు చాలా ఉపయోగపడ్డది. ఎంసెట్లో వన్ ఫార్టీ వన్ ర్యాంక్ రావడం, మెయిన్స్లో కూడా జయా జయా సార్ చెప్పిన ఫౌండేషన్ ఉపయోగపడుతుంది.
జీ తేజస్వి. మా ఎంసెట్లో టూ సిక్స్టీ సిక్స్. మా ఫాదర్ పేరు వెంకటరెడ్డి. నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి జయా స్కూల్లో చదువుతున్నాను. ఫౌండేషన్ చాలా మంచిగా ఉంది.
మెయిన్స్లో ninety nine point one nine percentage వచ్చింది. దాంట్లో కూడా ఫౌండేషన్, స్కూల్లో చేసిన ఫౌండేషన్ కూడా హెల్ప్ అయింది.
జూనియర్ కాలేజ్ ఈరోజు ఆ, రి- రిలీజ్ చేసినటువంటి తెలంగాణ ఎంసెట్ ఫలితాలలో అత్యద్భుతమైన రిజల్ట్స్ కనబరిచారు మన విద్యార్థులు. ఆ, కేవలం నూట అరవై మంది ఎంపీసీ విద్యార్థులు ఉన్నటువంటి జయ జూనియర్ కాలేజ్ నుంచి నూట నలభై ఒకటో ర్యాంకు, తెలంగాణ స్టేట్లో నూట నలభై ఒకటో ర్యాంక్ తోటి ఉజ్వన్ ఈరోజు, ఆ- అలాగే ఐదు వందల లోపే రెండు వందల అరవై ఆరు ర్యాంకులతోటి తేజశ్రీ, వీరితో పాటుగా ఆరు వందల తొంభై ఐదు ర్యాంకులు, ఆరు వందల తొంభై ఐదవ ర్యాంక్ తోటి హన్సిత శ్రీ, తొమ్మిది వందల పదమూడవ ర్యాంక్ తోటి అమూల్య మరియు తొమ్మిది వందల పదిహేడవ ర్యాంక్ తోటి ఆ, బి లాసియా, ఐదుగురు విద్యార్థులు వెయ్యి లోపు ర్యాంకులు సాధించడంతో పాటుగా పదివేల లోపు మన దగ్గర ఉన్న నూట అరవై మందిలో ఇరవై నాలుగు మంది విద్యార్థులు పదివేల లోపు ర్యాంకులు సాధించారు. ఇరవై ఐదు వేల లోపు యాభై ఎనిమిది మంది విద్యార్థులతో పాటు డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు ముప్పై వేల లోపు ర్యాంకులు సాధించి ఈరోజు అత్యద్భుతమైనటువంటి ప్రతిభను కనబరిచారు. దీంతో పాటుగా ఈ విద్యార్థులు ఈ మధ్య రిలీజ్ అయినటువంటి జేఈ మెయిన్స్లో కూడాను ninety nine point three four and ninety nine point one two percentage తోటి ఆల్ ఇండియా లెవెల్లో కూడా ఆ, ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచారు. జయా జూనియర్ కాలేజీలో ఐపీలో కానివ్వండి, లేదంటే ఎంసెట్లో అయినా, జేఈ మెయిన్స్లో అయినా, రానున్న నీట్ ఫలితాల్లో కూడా ఆ, అద్భుతమైన ప్రతిభ ఆ, ఫలితాలను సాధిస్తారని మేము కూడా ఆశిస్తున్నాము. ఈ ఈ విద్యార్థులందరూ సూర్యాపేట జయా జూనియర్ కాలేజీలో చదివిన విద్యార్థులే. ఈ విద్యార్థులందరూ సూర్యాపేట నుండి మనం ఈరోజు వెయ్యి లోపు ర్యాంకులు ఐదు ఒక్క ఎంసెట్లోనే సాధించడం విషయం. సూర్యాపేట చరిత్రలో అద్భుతమైన సంవత్సరం ఇది. ఒక జూనియర్ కాలేజీ సూర్యాపేట నుంచి ఆ, వెయ్యి లోపు ర్యాంకులు ఐదు సాధించారు. దీంతో పాటుగా కాలేజీలో ఉన్న నూట అరవై మంది విద్యార్థుల్లో కూడాను నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఈరోజు టాప్ ఎంసెట్ కాలేజీలో సీట్లు సాధించే విధంగా ఉన్నది. ఇదే నూట అరవై మందిలో యాభై ఎనిమిది మంది విద్యార్థులు జేఈ మెయిన్స్లో కూడాను సెలక్షన్ సాధించి రేపు రాబోయే అడ్వాన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. అద్భుత ఆ, ఫలితాలు ఇచ్చినటువంటి అధ్యాపక బృందానికి, మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆ, తల్లిదండ్రులందరికీ, సమాజంలో ఉన్నటువంటి ఆ, మా కోసం కృషి చేస్తున్న వాళ్ళందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you everyone.